Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గా- గాంధీ భవన్ లో P C C general secretary fire brand సంధ్యారెడ్డితో ఉన్నాము. స్థానిక సంస్థల ఎన్నికలు రోజు రోజుకి లేట్ అవుతున్నాయి, గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతుంది అని వార్తలు వస్తున్నాయి, ఏమంటారు మరి?
తమ్మి, ఇప్పుడు ఒకటి కావాలి అన్నప్పుడు కొంచెం వెయిట్ చేయాలి. ఇప్పుడు బీసీ కులగణన అనేది కావాలని రేవంత్ అన్న వెయిట్ చేస్తున్నాం, తీర్పు వస్తుందేమని. దాన్ని రాజకీయాలు చేసి రాజకీయాలు చేసి బా అది చేస్తున్నారు. ఏది చేసినా ప్రజలకి మంచి చేయడానికే కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక అటు ఇటు కానీ పార్టీలు ఉంటాయి కదా, ఇక పైకి ఓ లేపుతా ఉంటారు, వాళ్ళకి చేసేది ఏమి ఉండదు, ఇదే రూమరు ఏదో ఒకటి చేస్తుంటారు. తప్పకుండా అనుకున్నట్టుగా స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి, అందరికీ న్యాయం జరగాలి, బీసీలకు న్యాయం జరగాలి. అదేంటంటే రిజర్వేషన్ పరంగా వస్తే బాగుంటుంది అనేది ఆలోచన తప్ప ఎలక్షన్లు ఏముంది తమ్మి, మాదేముంది చెప్పండి. కోర్టు తీర్పు వస్తే కొంచెం దాన్ని ముందుకెళ్ళాలని వెయిట్ చేస్తున్నారు రేవంత్ అన్న. రేవంత్ అన్నకు తెలంగాణ ప్రభుత్వానికి ఏం చేయాలి, తెలంగాణ ప్రజలకు ఎట్లా ఏం చేయాలని అన్నకు తెలుసు, అన్న మంత్రివర్గానికి కూడా తెలుసు. తప్పకుండా కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి దాంట్లో, కాదని మనం అనట్లేదు, కానీ ఇబ్బందులు అనేటప్పుడు కొంచెం మంచి జరగాలన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. బట్ కాకపోతే ఆ బీసీ కులగణన అనేది ఒక రిజర్వేషన్ మనకి ఒక క్లియర్గా కోర్టు నుంచి వస్తే ఇంకా కొంచెం ముందుకెళ్ళొచ్చు అని ఆలోచన తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ ఎవరిని మనోభావాలు దెబ్బతీయాలని కానీ ఏం లేదు. కొద్దిగా లేట్ అయినా తప్పకుండా స్థానిక సంస్థ ఎలక్షన్ జరుగుతాయి.